33వ డివిజన్లో ఎలాంటి సమస్య వచ్చినా అప్పటికప్పుడే పరిష్కరిస్తానని నెల్లూరు పార్లమెంట్ సభ్యులు ఆదాల ప్రభాకర్ రెడ్డి అన్నారు. ఆయన మేఘనాథ్ సింగ్ ఆధ్వర్యంలో కొందరిని వైసీపీ పార్టీలో చేర్చుకున్నారు. ఈ సందర్భంగా వారిని ఉద్దేశించి మాట్లాడుతూ మేఘనాథ్ సింగ్ కు ఏ సమస్య వచ్చినా అండగా ఉంటానని ప్రకటించారు.
ఈరోజు 33వ డివిజన్లో మేఘనాథ్ సింగ్ గారి ఆధ్వర్యంలో సిరాసు మేసి గారు, ఇంకా శేషమ్మ గారు, రజియా గారు, ఆంతోనమ్మ గారి నాయకత్వంలో మీరందరూ చేరడం చాలా సంతోషం. మీ అందరికీ అన్ని విధాలా మేము అండగా ఉండి మీకు రాబోయే రోజుల్లో సంక్షేమ కార్యక్రమాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ మీరు కోరిన విధంగా మీ ప్రాంతాల్లో చేయబడుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మీరందరూ ఇంత అభిమానంగా ఇక్కడికి విచ్చేసినందుకు మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మీ అందరికీ అన్ని విధాల మా సహాయ సహకారాలు ఉంటాయని మీకు మేఘనాథ్ సింగ్ కూడా అక్కడే ఉంటాడు. ఆయన ద్వారా ఏదన్నా ఉంటే ఎప్పుడు కావాలన్నా మీరు చెప్పి పంపించవచ్చు, లేదా మీరైనా ఫోన్ చేసి చెప్తే మీ సమస్యలకి అప్పటికప్పుడే పరిష్కారం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
అభివృద్ధిని చేసి ఎన్నో ఏళ్లుగా శేషమ్మ, ఆంతోనమ్మ, రజియా వీరు ముగ్గురు తెలుగుదేశం పార్టీకి ఎన్నో ఏళ్లుగా ఎన్నో పర్యాయాలుగా కష్టపడి పనిచేసేవాళ్ళు. ఈసారి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని మన నెల్లూరు రూరల్ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించుకోవాలని వారంతటికి వారు మమ్మల్ని పిలిపించి మాట్లాడి ఈరోజు వారి ఆధ్వర్యంలో పార్టీలో చేరడం జరిగింది. వారి చేతుల మీదుగానే కండువా వేయించుకోవాలనే వారి కోరిక నెరవేరింది. ఈ సందర్భంగా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు వారికి అన్ని విధాలుగా అండగా ఉంటామని కూడా మాట ఇవ్వడం జరిగింది. 33వ డివిజన్ నుంచి అత్యధిక మెజారిటీతో రాబోయే 2024 ఎన్నికల్లో అత్యధిక మెజారిటీతో 33వ డివిజన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని విజయ దుందుభి మోగించడం జరుగుతుందని తెలియజేసుకుంటూ.